అందరికీ నమస్కారం అండి. పర్చూరు గ్రామంలో ఈ ఫంక్షన్ జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్నింగ్ రావాల్సిండేది, బట్ విదేశాల నుంచి కొంతమంది విజిటర్స్ వచ్చారు. వాళ్ళు దాదాపు ఐర్లాండ్ నుంచి వచ్చారు. సో వాళ్ళు 2 రోజులు ఫీల్డ్లో ఉన్నారు. ఇవాళ నేను టైం ఇచ్చింటిని, సో అందుకు ఇక్కడ లేట్ అయింది. సో మన రంజాన్ రమేష్ గారికి, మిగతా ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన వారందరికీ నా ధన్యవాదాలు. మన రైతుల్ని మనం సన్మానం చేసుకోవడము చాలా గర్వపడే విషయము. ప్రకృతి వ్యవసాయంలో మీకు బాగా తెలుసును ఏ రకంగా మీరు ముఖ్యంగా మీ కుటుంబాన్ని ఆదుకోవడానికి మరియు ఎవరైతే మీ ఉత్పత్తులు కొంటున్నారో వారి ఆరోగ్యాన్ని మీరు మెరుగుపరుస్తున్నారు. ఈ రెండే కాకుండా మనకు ఇప్పుడున్న సమస్యలన్నిటికీ ఎదుర్కోవడానికి, వాతావరణంలో వచ్చిన మార్పులను ఎదుర్కోవడానికి ప్రకృతి వ్యవసాయం తప్ప వేరే మార్గం లేదు. మీ ఖర్చులు తగ్గడము, ఆదాయం పెరగడము అవన్నీ మీరు చూస్తున్నారు, కానీ మీరు చేయడము, అందుకే నేను ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరూ నాకు దేవుళ్ళు. ఈ గొప్ప ప్రభావము రాను రాను ఇంకా దీని అవసరం పెరుగుతుంది. మీరే చూశారు ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా? పెరిగాయి. ఒక 10 ఏళ్ల తర్వాత ఎలా ఉంటుంది? తట్టుకోగలుగుతామా? తట్టుకోలేము. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు. ఇప్పుడు మన ఎండ అనుకున్నా, వాన అనుకున్నా, చలి అనుకున్నా రైతులు కష్టపడాలి పడుతున్నారు కదా. రాను రాను అది ఈ ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ అది చాలా సమస్యగా మారుతుంది. మన ప్రకృతి వ్యవసాయం చేసే నేలలు రసాయన పొలాలు కానీ బీడు భూముల కన్నా 20 డిగ్రీల నుంచి 30 డిగ్రీల డిఫరెన్స్ ఉంది. సో ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కూడా ఇది చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ప్రకృతి వ్యవసాయంలో ఇంత మహత్యం ఉందా?
ఒక ఏప్రిల్ నెలలో 24వ సంవత్సరంలో అనంతపురం జిల్లాలో ఆస్ట్రేలియా నుంచి శాస్త్రవేత్తలు వచ్చారు. ఏప్రిల్ నెల మండే ఎండలు. ఆ సమయంలో బీడు భూముల టెంపరేచర్ చూస్తే 70 డిగ్రీలు ఉంది. 70 డిగ్రీ సెంటీగ్రేడ్ అంటే మనం చెప్పులు లేకుండా నడవలేము కూడా. అదే ఒక 30 అడుగులు దూరంలో మన 365 డేస్ గ్రీన్ కవర్ ఉన్న ప్రకృతి వ్యవసాయం పొలానికి వెళ్తే అక్కడ 30 డిగ్రీస్, 30 డిగ్రీ సెల్సియస్ ఉంది. అంటే 40 డిగ్రీల డిఫరెన్స్ ఉంది. అది అని మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో చూస్తే కనీసం 20 నుంచి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ వ్యత్యాసం ఉంది. అంటే ప్రపంచంలో అతిపెద్ద సమస్య గ్లోబల్ వార్మింగ్. ప్రతి సంవత్సరము ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. దానికి ఎవరి దగ్గర కూడా సమాధానం లేదు. 2024వ సంవత్సరము ప్రపంచంలో అతి ఉష్ణోగ్రత గల సంవత్సరంగా డిక్లేర్ చేశారు. గత 128 సంవత్సరాల టెంపరేచర్ రికార్డ్ చూస్తే. ఇప్పుడే 2025వ సంవత్సరం పూర్తయింది. 2025వ సంవత్సరము ఆ రికార్డుల ప్రకారము థర్డ్ ప్లేస్లో ఉంది, ఒక మూడో స్థానంలో ఉంది. అంటే ఇంతవరకు 2024లో ఉన్న ఉష్ణోగ్రతల లెవెల్ కాకపోయినా కూడా 2025 అనేది చాలా ఉష్ణోగ్రతలో థర్డ్ ప్లేస్లో ఉంది. ఇవాళ నేను వెదర్ ఫోర్కాస్ట్ చూశాను, వచ్చే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని. సో 23లో మనకు ఎల్నీనో వచ్చింది, మీకు తెలుసు కదా, వర్షాలు లేవు. ముఖ్యంగా మన ప్రకాశము, బాపట్ల, ఇప్పుడు బాపట్ల అయిందనుకోండి. సో ప్రకాశం, బాపట్ల ఈ జిల్లాల్లో, అనంతపురము, మొత్తం రాయలసీమ ఏ పొలంలో కూడా పంటలు లేవు. దాన్ని ఎల్ నీనో అంటారు. ఈ సంవత్సరం మనకు లా నీనియా వచ్చింది, ఎక్కువ వర్షాలు, దానివల్ల ప్రమాదమే. ఇప్పుడు వచ్చే సంవత్సరము ఎల్ నీనో అంటున్నారు. సో వీటన్నిటికీ మన రసాయన వ్యవసాయ శాస్త్రవేత్తల దగ్గర ఏ రకమైన సమాధానాలు లేవు. ఏదైనా కూడా మనము ఈ 365 డేస్ గ్రీన్ కవర్ అంటే 365 రోజులు భూమిని కప్పి ఉంచడం వల్లనే మనకు సమాధానం ఉంది, వేరే సమాధానం లేదు. అందుకు రైతులు, మన రైతులు, ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్ని దేవుళ్ళని అందుకే నేను పోల్చేది. మీరు మీ కుటుంబానికే కాదు, మీ దగ్గర కొన్నవారికే కాదు, ప్రపంచానికే ఒక మార్గం చూపిస్తున్నారు. సో అందుకు మన రైతులందరూ కూడా ఈ 365 రోజులు అది చెయ్యకపోతే ఫలితం లేదు. మీరు 10 నెలలు భూమి కప్పెట్టారనుకోండి, ఒక 2 నెలలు ఎండాకాలంలో భూమి కప్పలేదంటే ఈ 10 నెలలు మీరు చేసిన మంచి పని కూడా గాల్లో పోతుంది. సో అది 365 రోజులు భూమిని మొక్కలతో కప్పి ఉంచాలి. నేను 11 నెలలు బాగా చేశాను, ఒక నెల చేయకపోతే ఏమీ అనుకోవద్దండి. ఆ ఒక్క నెల మీరు భూమిని సూర్యరశ్మికి ఇడిచిపెట్టారనుకోండి, ఆర్ వేడికి ఇడిచిపెట్టారంటే మీరు చేసిన 11 నెలల కృషి కూడా పోతుంది. సో అందుకే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనేది చాలా గొప్ప మన ప్రోగ్రాంలో వచ్చిన ఒక సైంటిఫిక్ ఇన్నోవేషన్ అది. ఇది ఎందుకు ముఖ్యమంటే చాలామంది రసాయన వ్యవసాయం చేసిన వాళ్ళు కానీ, Organic Farming చేసిన వాళ్ళు, మన ప్రకృతి వ్యవసాయం చేసేవారు కూడా భూమికి మనం సత్తువ ఇవ్వాలి కదా అనుకుంటాం. మన పూర్వీకులు కూడా అంతే కదా. ఎడ్లు ఎక్కువ ఉండేది, అంటే భూస్వాముల దగ్గరే ఉండేది, మిగతా వాళ్ళ దగ్గర వ్యవసాయం లేదు అప్పుడు. మా తాతల కాలంలో మా ఊర్లో మాకు ఒక 100 ఎకరాలు ఉండేది. మా ఇంటికన్నా 3 అంతలు పశుశాల ఉండేది మాకు. అంటే అంత పశు సంపద అవసరము, ఆవు పేడ, మళ్ళా మన భూమిలో ఉన్న క్రాప్ రెసిడ్యూస్, కాంపోస్ట్ అవంతా అంత అవసరం ఉండేది. ఎకరాకి 6 టన్నులు కానీ 10 టన్నులు కానీ. సో మన పూర్వీకులు ఏమనుకున్నారు, మనము పంట తీసేసినాక భూమిలో సత్తువ లేదు, మళ్ళీ మనం ఇంకొక పంట వేసే ముందు మన ఆవు పేడ కానీ తర్వాత పంట వ్యర్థాలతో కాంపోస్ట్ తయారు చేసినది వేయాలనేది అప్పుడు నమ్మకం. అది దానివల్ల పెద్ద ప్రమాదం జరగలేదు. ప్రమాదం ఎప్పుడు జరిగిందంటే గ్రీన్ రెవల్యూషన్లో మీరు 10 టన్నులు ఎందుకు, ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి, పొటాష్ వేసుకోండి సరిపోతుంది అని చెప్పారు. దాంతో మొదలుపెట్టారు. ఆయన ఒక బస్తాతో ఆగిందా? ఒక బస్తా యూరియా వేసేవాళ్ళు ఇప్పుడు కనీసం 5 బస్తాలు వేస్తున్నారు. సో అక్కడ కూడా మన సైంటిస్ట్ ఏమన్నారు, మీ మొక్క వల్ల ఇంత నత్రజని పోయింది, ఇంత ఫాస్ఫరస్ పోయింది భూమి నుంచి, పొటాష్ పోయింది, కాబట్టి ఇది బయట నుంచి వేయాలని. ఎప్పుడు కూడా చెప్తుంటారు కదా, జింక్ లోపం ఉంది, ఈ లోపం ఉంది, ఆ లోపం ఉంది, దాదాపు ఒక 12 మినరల్స్ లోపాలు ఉన్నాయంటున్నారు. బోరాన్, జింక్, సల్ఫర్, మ్యాంగనీస్. ఇంకా ఒక 10 ఏళ్ళ తర్వాత ఇంకా లిస్ట్ పెరుగుతుంది.
అంటే మనం ఏమనుకుంటున్నాము, మొక్కల వల్ల ఇవన్నీ బయటికి వెళ్ళిపోయినాయి, మనం దాన్ని వేయకపోతే నష్టపోతున్నామని. బట్ అది సైన్స్ పరంగా అది కరెక్ట్ కాదు. సో మీరందరూ ముఖ్యమైన గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొక్కలు భూమికి ఆహారం ఇస్తాయి. ఇప్పుడు మనుషులు ముందు వచ్చారా, మొక్కలు ముందు వచ్చాయా? మొక్కలే కదా. మొక్కలు, మనం చూసే మొక్కలు యాంజియోస్పర్మ్స్ అంటారు. పూలు ఉన్న మొక్కల పేరు యాంజియోస్పర్మ్స్. ఇది వచ్చి 12 కోట్ల సంవత్సరాలైంది. మనుషులు అంటే రెండు కాళ్ళ మీద నిలబడే జంతువులు ఒక 30 లక్షల సంవత్సరాల కిందట వచ్చారు. మనలాంటి మనుషులు ఒక 2 లక్షల సంవత్సరాల కిందట వచ్చారు. అది ఎక్కడ 12 కోట్ల సంవత్సరాల కిందట వచ్చింది మొక్కలు. వ్యవసాయం ఎప్పుడు ప్రారంభమైంది? ఒక 10,000 సంవత్సరాల కిందట. మనం మనుషులు వ్యవసాయం చేయకముందు మొక్కలు లేవా? ఉన్నాయి కదా. భగవంతుడు ఏదో ఒక మార్గంలో దానికి జీవించే విధానం నేర్పించారు. సో మొక్కలు ఒక్కటే ఆహారం తయారు చేస్తాయి. మనమంతా తినేవాళ్ళమే. ఆహారం తయారు చేసే శక్తి మొక్కలకే ఉంది. మొక్కలు సూర్యరశ్మి ఆధారంగా ఆహారం తయారు చేస్తున్నాయి. గాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడము, వేర్ల ద్వారా నీటిని తీసుకొని రెండు కంబైన్ చేసి మొక్క ఆహారం తయారు చేస్తుంది. తర్వాత గాల్లోకి ఆక్సిజన్ వదులుతుంది మనం పీల్చుకోవడానికి. సో మొక్క ఏం చేస్తుంది? తయారు చేసిన ఆహారాన్ని ఒక 30% వేర్ల ద్వారా భూమి లోపల విసర్జిస్తుంది. తను తయారు చేసే ఆహారంలో ఒక 40% కాండం కోసం వాడుకుంటుంది. భూమి పై భాగానికి 40% ఆహారం వెళ్తుంది, మొక్క తయారు చేసే ఆహారం. ఒక 30% వేర్ల అభివృద్ధికి వెళ్తుంది. మిగతా 30% ఆహారము భూమిలోకి విసర్జిస్తుంది మొక్క. ఇది సూక్ష్మజీవులకు ఆహారం. అది ఊరికి అంత కష్టపడి ఆహారం తయారు చేసి 30% దానం చేయడం లేదు. ఇది ప్రకృతిలో జరిగే ప్రక్రియ. ఇది మనుషుల ద్వారా వచ్చింది కాదు. ఇది ఈ 30% ఆహారం ఏదైతే ఉందో అది సూక్ష్మజీవులకు ఆహారం.
సూక్ష్మజీవులు మొక్క ఈ దానం చేసిన ఆహారం తిని మొక్కకు నత్రజని, phosphorus, potassium, boron, sulphur, manganese, iron, zinc, ప్రతి మొక్కకి 40, 50, 60 పోషకాలు కావాలా? ఊరికే ఎన్పికే కాదు. అవన్నీ మనుషులు ఇవ్వగలుగుతారా? అది కూడా చూడండి ఎంత ప్రకృతిలో ఎంత ఇది మన ఆశ్చర్యపరుస్తుందంటే, ఆ మొక్కకి
రకమైన ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. మొక్క స్వయంగా భూమికి ఆహారం ఇచ్చి తనకు కావాల్సిన పని పూర్తి చేసుకుంటుంది. అడవుల్లో ఎవరైనా ఎరువులు వేసారా? ఎవరైనా నీళ్లు పెట్టారా? డ్రిప్ ఇరిగేషన్ పెట్టారా అడవుల్లో? లేదు కదా. సో అదేవిధంగా అందుకు ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము భూమి మీద మొక్కలు ఉండాలి. 365 డేస్ గ్రీన్ కవర్ అర్థం ఏమిటి? ప్రతిరోజు భూమికి ఆహారం మనం ఇస్తే కానీ ఇలాంటి ఫలితాలు రావు. సో ప్రధానంగా మీరు కాంపోస్ట్లు కానీ ఇలాంటివన్నీ ఏం వేయకూడదు. మొక్క తన అవసరాలు ఎలా తీర్చుకోవాలనో అది భగవంతుడు సృష్టిలోనే అది నిర్ధారణ చేశారు. మనం ప్రకృతి వ్యవసాయంలో గోమాత నుంచి ఏదైతే బీజ
భూమిలో ఉన్న సూక్ష్మజీవులను నిద్రావస్థ నుంచి మేల్కోవడానికి అది అర్థమైందా? దాంట్లో ఏం మనం టన్ టన్నులు జీవామృతం వేయడం లేదు కదా, చాలా చిన్న మోతాదులో వాడుతున్నాం. సో అందుకు ఇది ఖర్చు తక్కువ, బట్ ప్రకృతికి అనుగుణంగా మనము వ్యవసాయం చేసే విధానం ఇది. సో ఈ 365 రోజులు మీరు భూమికి ఆహారం ఇచ్చినప్పుడు మీ భూమి ఆరోగ్యకరంగా ఉంటుంది. బట్ ఏక పంట విధానం సరిపోదు, బహుళ పంట విధానం. ఎన్ని రకాల పంటలుంటే అంత మంచిది మీ నేలకు. ఎందుకంటే ఆహారంతో పాటు మొక్క సూక్ష్మజీవులకు సిగ్నల్స్ పంపిస్తుంది. ఇక్కడ మీ శనగ పంట ఉంటే అవి కొన్ని సూక్ష్మజీవులకే సిగ్నల్ పంపిస్తుంది. దాంట్లో మీరు ఆముదం పెట్టారనుకోండి, అవి ఇంకా కొన్ని సూక్ష్మజీవులకు అవి సిగ్నల్ పంపిస్తాయి. అట్లా ఎంత పంట వైవిధ్యత పెరుగుతుందో భూమిలో ఉన్న సూక్ష్మజీవుల వైవిధ్యత పెరుగుతుంది. ఆ వైవిధ్యత పెరిగినప్పుడు అన్ని రకాల పోషకాలు అన్ని రకాల మొక్కలకు అందుబాటులోకి వస్తాయి. సో అందుకు పిఎండిఎస్లో మనము 30 రకాల విత్తనాలు వేస్తున్నాం.
అదేవిధంగా రబీ డ్రై సోయింగ్లో 20-30 రకాల విత్తనాలు వేస్తున్నారు. మనము అన్నం తినమంటే కనీసం ఒట్టి అన్నం తినం కదా, ఉప్పన్నం ఉంటుందా? అది కూడా సరిపోదు. పప్పు ఉండాలా, కూరగాయలు ఉండాలా, ఆవకాయ ఉండాలా, నెయ్యి ఉండాలా. మనము భూమికి మటుకు ఒకే రకమైన మొక్క పెడితే దాంట్లో అర్థమేముంది? ఎంత వైవిధ్యత పెడితే అంత భూమికి మంచిది. సో దీంట్లో ప్రకృతికి అనుగుణంగా మనం ఎప్పుడైతే వ్యవహరిస్తామో అప్పుడు భూమాత సంతోషపడుతుంది. ఇప్పుడు మీరు ఒకే పంట తీసుకొని అది ఒక 3 నెలల పంట వచ్చు, 4 నెలల పంట వచ్చు, 8 నెలలు ఖాళీగా పెట్టారనుకోండి, మళ్ళీ భూమాత భూమాత అని పూజలు చేశారనుకోండి, భూమాత కోపంగా ఉంటుందా, ప్రేమగా ఉంటుందా మీతో? కోపమే కదా. మీరేమో 3 పూట్లు తినాలా, భూమాతకేమో 4 నెలలు ఆహారం పెట్టి 8 నెలలు పస్తులు పెడుతున్నారు. సో అందుకు ఆ భయమన ఉండండి. భూమాతను మనము సంతోషపెట్టాలా అనే ఆ భావంతోనన్నా 365 days green cover మీరు మెయింటైన్ చేస్తే మీకే కాదు ప్రపంచానికి మంచిది. మనకున్న ప్రమాదము చాలా పెద్ద ప్రమాదాలు ఉన్నాయి. భవిష్యత్ అనేది చాలా కష్టంగా మారుతుంది. బట్ ఒకే మార్గము మీరు చేసేదే, ప్రకృతి వ్యవసాయం తప్ప వేరే రక్షణ లేదు. నేను ఇప్పుడే జనవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారితో స్విట్జర్లాండ్ వెళ్ళాను, దావోస్ వెళ్ళాను. అక్కడ అన్ని దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో మెచ్చుకున్నారు మన ముఖ్యమంత్రి గారిని. మీరు చేసే పని భవిష్యత్తుకు ఎంతో మంచిది. ఇక్కడ సిఆర్పీలు ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన సిఆర్పీలు ఉన్నారు ఇక్కడ? ఇక్కడ ఎవరు లేరా? ఉన్నారు కదా. అప్పుడు వెలుగులో వెళ్ళారు కదయ్యా, అక్కడ హిందీ భాష నేర్చుకొని వెళ్ళావమ్మా. వాళ్ళకి తెలుగు నేర్పించావు అక్కడ? అదే. సో ఇప్పుడు వాళ్ళు జాంబియా వాళ్ళకి తెలుగు నేర్పిస్తున్నారు, వాళ్ళ భాష వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇక్కడ సింహాల భాష శ్రీలంకలో అది నేర్చుకుంటున్నారు, వారికి తెలుగు నేర్పిస్తున్నారు. సో 2 దేశాలకు వెళ్ళారు. ఇంకా ఒక 3-4 దేశాల నుంచి రిక్వెస్ట్ ఉన్నాయి మనకు. సో అందరూ కూడా ప్రకృతి వ్యవసాయంలో ఉన్న శాస్త్రీయత ఒకవైపు, మరియు వెంటనే రైతులకు ఫలితాలు ఇచ్చే శక్తి దీంట్లో ఉంది. సో మన రైతులు చేసే ఈ కార్యక్రమము ప్రకృతి వ్యవసాయము, ప్రకృతికి అనుగుణంగా చేసే వ్యవసాయము మన భవిష్యత్తును కాపాడుతుంది.
అందుకు ప్రకృతి వ్యవసాయ రైతులు దేవుళ్ళు అంటే 4 దేవుళ్ళు ఉన్నారు మీలో. ముందు అన్నపూర్ణ కదా, అందరికీ అన్నం ఇస్తున్నారు కదా, అన్నదాతలు మీరు. ఓకే. రెండోది, మీరు విషం లేని ఆహారం ఇస్తున్నారు. సో డాక్టర్, ఆరోగ్య దేవుళ్ళు మీరు. తర్వాత PMDS ద్వారా గాల్లో తేమని మీరే ఆకట్టుకుంటున్నారు కదా, అంటే మీరు భాగీరథులు మీరు. ఇంకా నాలుగో దేవుడు ఉన్నారు. మీరు ప్రపంచాన్ని ఒక బ్యాలెన్స్లో పెట్టే శక్తి మీలో ఉంది, అంటే భగవాన్ విష్ణు. ఈ 4 దేవుళ్ళకు కూడా ఒక దేవత సహాయం కావాలా? ఎవరు ఆ దేవత చెప్పండి? సరస్వతి దేవి. అర్థమైందా? మీ ఇప్పుడు సిఆర్పీలంతా ఏమిటి, మీరంతా సరస్వతి పుత్రులే. అర్థమైందా? ప్రతి మనిషిలో ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, అది గుర్తించి అది బయటికి తీసే కెపాసిటీ సిఆర్పీలకే ఉంది. సో అందుకు మీరందరూ ఆ సరస్వతీ దేవిని, ఈ మిగతా దేవతలందరూ ముఖ్యమే, అదేం అంటలేదు, కానీ నేను చెప్పేది సరస్వతీదేవి, సరస్వతి మాత. ఎప్పుడైతే అది దీన్ని కలుస్తుందో దైవత్వం మనం సంపాదిస్తాం. సో అది మీలో ఉన్న గొప్పతనము. మళ్ళా ఒక 10 మందిని మార్చి ఈ సంవత్సరం అంటే 2026-27కి ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రయత్నం వల్ల ప్రతి గ్రామానికి వెళ్తున్నాం. ఇప్పుడు 26-27లో మనకున్న 13,300 గ్రామ పంచాయతీలలో ఈ కార్యక్రమం విస్తరిస్తుంది. దాదాపు 18 లక్షల మంది రైతులు కార్యక్రమంలో ఉన్నారు. వచ్చే సంవత్సరానికి మన రాష్ట్రంలో ఉన్న ఒక 60 లక్షల మంది రైతులు ఉంటే 25 లక్షల మంది రైతులు ప్రకృతి వ్యవసాయ బాటలోకి రావాలా. ఇప్పుడే ప్రపంచంలో అతిపెద్ద కార్యక్రమం ఇది. ఇంకా మనకి ఇంకెవరు పోటీ ఉండరు, అందరు కూడా మన దగ్గర వచ్చి నేర్చుకొని, అఫ్కోర్స్ మీరు సరిగ్గా చేయకపోతే వాళ్ళే గురువుని మించిన శిష్యులుగా మారుతారు. సో అది మీకు పోటీ. మీరు కూడా మేము కూడా ఎప్పుడు ముందు ఉండాలని మీరు ఆలోచిస్తూ ఉండాలా. సో ఈ సందర్భాల్లో మన రైతుల్ని, మిమ్మల్ని అందరినీ రైతు దేవుళ్ళని సన్మానం చేసేది మన రంజాన్ రమేష్ సో ఇది ఆలోచించి చేస్తారు కాబట్టి వారికి నా అభినందనలు. సో ఇక్కడికి రావడము, చాలామంది మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. జై హింద్.
ధన్యవాదాలు సార్, మా రైతులకి మంచి నీతి సందేశాలు ఇచ్చినందుకు వెరీ వెరీ thanks sir.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.